హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు 100 కోట్లు కలెక్ట్ చేయడం అంటే గొప్ప. కానీ ఇప్పుడు చిన్న సినిమాలు కూడా 100 కోట్లు ఈజీగా దాటేస్తున్నాయి. అంతేకాదు 200-300 కోట్లు కలెక్షన్లు కూడా అవలీలగా దాటుతున్నాయి. ఆడియన్స్ని ఆకట్టుకునే కంటెంట్ ఉంటే కలెక్షన్లకి లిమిట్ లేదు. అదే సమయంలో సరైన కంటెంట్ లేని వందల కోట్ల సినిమాలు కూడా 100 కోట్లు రాబట్టడానికి నానా తంటాలు పడుతున్నాయి. అయితే కంటెంట్లో దమ్మున్న చిత్రాలు 500 కోట్లు కాదు, 1000 కోట్లు కూడా ఈజీగా వసూలు చేస్తున్నాయి. ఈ గురువారం రెండు పాన్ ఇండియా సినిమాలు విడుదలయ్యాయి. రజనీకాంత్, నాగార్జున, అమీర్ ఖాన్ వంటి వారు కలిసి నటించిన కూలీ, ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించిన వాటు చిత్రాలు ఆడియన్స్ ముందుకు వచ్చాయి. అయితే ఇప్పటి వరకు తెలుగు నుంచి, కన్నడ నుంచి, హిందీ నుంచి 1000 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టిన చిత్రాలు కూడా ఉన్నాయి. కానీ కోలీవుడ్ నుంచి ఒక్క మూవీ కూడా లేదు. ఇప్పుడు కూలీ ఆ టార్గెట్ని చేరుకుంటుందా, ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో ఇప్పటి వరకు 1000 కోట్లు దాటిన సినిమాలు ఎన్ని, అవేంటి, ఏ భాష నుంచి ఎన్ని సినిమాలు ఉన్నాయనేది ఓసారి చూద్దాం. 1000 కోట్ల క్లబ్లో కాదు, ఏకంగా 2000 కోట్ల క్లబ్లో చేరిన తొలి సినిమా అమీర్ ఖాన్ నటించిన దంగల్. నితేష్ తివారీ రూపొందించిన ఈ సినిమా 2010లో విడుదలైంది. బయోగ్రఫీ స్పోర్ట్స్ డ్రామాగా ఇది రూపొందించి సంచలనం సాధించింది. అయితే ఈ సినిమా ఇండియాలో కంటే చైనాలో ఎక్కువ కలెక్షన్లను వసూలు చేసింది. ఇండియాలో 500 కోట్లు సాధిస్తే ఓవర్సీస్లో 200 కోట్లు రాబట్టింది. అయితే కొంత గ్యాప్ తర్వాత చైనా, తైవాన్లో రిలీజ్ చేశారు. అక్కడిది సుమారు 1300 కోట్లు రాబట్టడం కూడా విశేషం. 2017లో బాహుబలి 2 వచ్చింది. రాజమౌళి దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమాలో ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ వంటి వారు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమా ఇండియాలోనే రూపాయలు 1430 కోట్లు రాబట్టి సంచలనం సృష్టించింది. ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేసింది. అన్ని రికార్డులను తిరగరాసింది. ఇండియాలో 1000 కోట్లు దాటిన తొలి సినిమాగా నిలిచింది. ఓవర్సీస్లో ఇది 380 కోట్లు రాబట్టింది. ఫైనల్గా ప్రపంచవ్యాప్తంగా ఇది 1810 కోట్లు రాబట్టింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సైతం గతేడాది డిసెంబర్లో విడుదలైన సంగతి తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ కలెక్షన్ల సునామీ సృష్టించిన విషయం కూడా తెలిసిందే. రష్మిక మందాన్న హీరోయిన్గా నటించిన ఈ సినిమా ఏకంగా 1705 కోట్లు వసూలు చేసింది. అయితే మరికొన్ని నివేదికల ప్రకారం ఈ సినిమా 1870 కోట్లు వసూలు చేసిందని సమాచారం. ఏదేమైనా 1000 కోట్లు దాటిన చిత్రంగా నిలిచింది. రాజమౌళి దర్శకత్వంలోనే రూపొందిన మరో మూవీ త్రిబుల్ ఆర్ సైతం 1000 కోట్లు దాటింది. ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా నిలిచిన ఈ మూవీ 2022లో విడుదలైంది. ఏకంగా 1280 కోట్లు రాబట్టింది. అలాగే నాటు నాటు పాటకి ఆస్కార్ని కూడా సొంతం చేసుకుంది. ఆస్కార్ సాధించిన తొలి ఇండియన్ మూవీగా నిలిచింది. తెలుగు నుంచి 1000 కోట్లు దాటిన మరో సినిమా ప్రభాస్ నటించిన కల్కి. నాగ్ అశ్విన్ రూపొందించిన ఈ సినిమాలో ప్రభాస్తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, శోభన ముఖ్య పాత్రలు పోషించారు. దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్, RGV Rajamouli guest roles చేశారు. ఏడాది క్రితం వచ్చిన ఈ మూవీ కూడా 1275 కోట్లు రాబట్టింది. కన్నడ నుంచి 1000 కోట్లు దాటిన సినిమాగా KGF 2 నిలిచింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమాలో యష్ హీరోగా నటించారు. 2022లో త్రిబుల్ ఆర్ విడుదలైన కొన్ని రోజుల్లోనే KGF 2 release అయిన ఈ సినిమా సైతం బాక్సాఫీస్ని షేక్ చేసింది. 1220 కోట్లని సాధించింది. 1000 కోట్లు దాటిన తొలి కన్నడ మూవీగా కూడా నిలిచింది.
బాలీవుడ్లో దంగల్ తర్వాత 1000 కోట్లు దాటిన మూవీగా షారుఖ్ ఖాన్ పఠాన్ నిలిచింది. సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో షారుఖ్తో పాటు దీపికా పదుకొణె నటించింది. స్పై యాక్షన్ మూవీగా 2023లో విడుదలైన ఈ మూవీ ఏకంగా 1050 కోట్లు వసూలు చేసింది. 2023లోనే మరో మూవీ జవాన్తో సంచలన విజయాన్ని అందుకున్నారు షారుఖ్ ఖాన్. అట్లీ కుమార్ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రంలో నయనతార, దీపికా పదుకొణె హీరోయిన్లుగా నటించగా ఈ మూవీ కూడా విశేష ఆదరణ పొందింది. కలెక్షన్ల వర్షం కూడా కురిపించింది. ఏకంగా 1448 కోట్లు రాబట్టింది. బాలీవుడ్ నుంచి 1000 కోట్లు రాబట్టిన మూడో సినిమాగా నిలిచింది. ఇలా టాలీవుడ్ నుంచి 4 సినిమాలు, బాలీవుడ్ నుంచి 3 సినిమాలు, కన్నడ నుంచి ఒకటి 1000 కోట్లు దాటిన సినిమాలున్నాయి. తమిళం నుంచే ఒక్క చిత్రం కూడా లేదు. మలయాళ మూవీస్ మార్కెట్ చిన్నది. వాటి నుంచి ఆ స్థాయిని ఆశించలేం. తమిళ చిత్ర పరిశ్రమలో ఇప్పటి వరకు 1000 కోట్లకు ఏ మూవీ చేరలేదు. ప్రస్తుతం రజనీకాంత్ నటించిన కూలీ చిత్రం నుంచి ఆశిస్తున్నారు. 1000 కోట్ల మూవీ అంటూ ఇప్పటికే ప్రచారం జరిగింది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వం రూపొందించిన ఈ సినిమా గురువారం ఆడియన్స్ ముందుకు వచ్చింది. కానీ డివైడ్ టాక్ నడుస్తుంది. ఓపెనింగ్స్ భారీగానే వచ్చే ఛాన్స్ ఉన్నా కానీ లాంగ్ రన్లో ఈ మూవీ 1000 కోట్లు దాటుతుందా అనేది సస్పెన్స్గా మారింది. క్రిటిక్స్, ట్రేడ్ వర్గాల అభిప్రాయం ప్రకారం ఈ సినిమా 1000 కోట్లు రాబట్టడం కష్టమే అని కూడా తెలుస్తుంది. కోలీవుడ్ సినీ వర్గాలు ఆశగా ఎదురుచూస్తున్న 1000 కోట్ల టార్గెట్ని కూలీ రీచ్ అవుతుందా, ఎప్పట్లాగే అది కలలానే మిగిలిపోతుందనేది చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.